నాటి నైజాం దొరల దోపిడిలో తెలంగాణను బలిచేసిరంటూ వెట్టి చాకిరీకెదురొడ్డి నిలిచి విప్లవించిన తెగువ నీదమ్మా. వెట్టి చాకిరీకెదురొడ్డి నిలిచి విప్లవించిన తెగువ నీదమ్మా. వీరనారి వీరనారి చాకలైలమ్మ నీకు విప్లవ జోహారులమ్మా. నింగి నేల ఉన్నంత వరకు నిన్ను మేము మరువలేమమ్మా. నింగి నేల ఉన్నంత వరకు నిన్ను మేము మరవలేమమ్మా. వెట్టి కులములో పుట్టిన గాని వెట్టు చెదిరని చరిత నీదమ్మా. వెట్టి కులములో పుట్టిన గాని వెట్టు చెదిరని చరిత నీదమ్మా. దొరల దోపిడీ అంత ముందించా అగ్గిపిడిగై మండినవమ్మా. దొరల దోపిడీ అంత ముందించా అగ్గిపిడిగై మండినవమ్మా. వీరనారి వీరనారి చాకలైలమ్మ నీకు విప్లవ జోహారులమ్మా. నింగి నేల ఉన్నంత వరకు నిన్ను మేము మరువలేమమ్మా. నింగి నేల ఉన్నంత వరకు నిన్ను మేము మరువలేమమ్మా.